గుంటూరు జిల్లా నుంచి సామాన్య భక్తులకు అయోధ్య బాలరాముని సందర్శనార్థం ఈ నెల ఏడున బీజేపీ ఏర్పాటు చేసిన ప్రత్యేక రైలు ఐదు రోజుల ప్రయాణం తరువాత సోమవారం రాత్రి గుంటూరు చేరుకుంది.
గుంటూరు చేరుకున్న రామభక్తులకు బీజేపీ జిల్లా నాయకులు, జిల్లా అధ్యక్షుడు వనమా నరేంద్ర కుమార్, రాష్ట్ర అధికార ప్రతినిధి వల్లూరు జయప్రకాష్ నారాయణ, బీజేపీ సీనియర్ నాయకులు జూపూడి రంగరాజు, మాజీ మంత్రి డాక్టర్ శనక్కాయల అరుణలు ఘన స్వాగతం పలికారు. రైలులో సుమారు గుంటూరు జిల్లా నుంచి రామభక్తులు ఒక వెయ్యి నాలుగు వందల అరవై మంది అయోధ్యకు ప్రయాణం చేశారు. అయోధ్యకు వెళ్లి వచ్చిన వారిని బీజేపీ నాయకులు శాలువాలతో సత్కరించి పూలు చల్లి ఘన స్వాగతం పలికారు.
ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతీయుడి యొక్క గుండె చప్పుడు కొన్ని శతాబ్దాల కల అయినటువంటి అయోధ్యలో రామ జన్మభూమిలో నరేంద్ర మోదీ గారు చేత ప్రతిష్ఠింపబడినటువంటి బాలరామ విగ్రహాన్ని సందర్శించేదానికోసం కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని విశ్వ హిందూ పరిషత్, అదేవిధంగా రామతీర్థ క్షేత్ర ట్రస్ట్ వారు నిర్వహించినటువంటి రైలును ఉపయోగించుకొని గుంటూరు జిల్లా నుంచి సుమారుగా ఒక పదమూడు వందల యాభై మంది రామ భక్తులందరూ కూడా, ఈ దేశ ప్రేమికులందరూ కూడా అయోధ్య వెళ్ళి ఆ రాముని యొక్క విగ్రహాన్ని సందర్శించి ఆశీర్వాదం తీసుకొని ఇవాళ వారందరూ కూడా దిగ్విజయంగా విజయవంతంగా అక్కడి నుంచి తిరిగి వస్తున్నటువంటి సందర్భంగా ప్రతి ఒక్క వ్యక్తి అక్కడికి వెళ్ళినటువంటి వారే కాదు, వారిని ఆహ్వానిస్తూ వారికి స్వాగతం పలుకుతూ గుంటూరు నగరం నగరం అంతా కూడా వచ్చి వారందరికీ కూడా జై శ్రీరామ్ నినాదాలతోటి అందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఉంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా పులకరిస్తూ ఆ రాములు వారి యొక్క విగ్రహాన్ని చూసినటువంటి ఆనందంతో అందరూ కూడా అక్కడ చేసినటువంటి ఏర్పాట్లు కానివ్వండి, వెళ్ళినటువంటి ట్రైన్లో సుభిక్షంగా ఇక్కడి నుంచి సురక్షితంగా గుంటూరు నగరం నుంచి తీసుకొని వెళ్ళి అక్కడ రాముల వారి విగ్రహ సందర్శన, రాముల వారిని చూసినటువంటి ఆనందం, అదేవిధంగా తిరిగి వచ్చినటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని కూడా ఇవాళ పేరు పేరున కూడా అభినందిస్తూ భారతీయ జనతా పార్టీ నాయకులు, విశ్వ హిందూ పరిషత్ నాయకులు, హిందూ సమాజాన్ని ప్రేమించేటటువంటి ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఇవాళ వారికి స్వాగతం పలికేదానికి గుంటూరు నగర రైల్వే స్టేషన్కి వచ్చిన సందర్భంగా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా రాముల వారి యొక్క విగ్రహాన్ని చూసినటువంటి పరవశంలో భక్తులందరూ కూడా తన్మయత్వంలోది ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదిస్తూ ఈ దేశం రామరాజ్య స్థాపితం కావాలి అని చెప్పి ప్రతి ఒక్క ఆకాంక్ష ఏదైతే ఉందో నిర్వర్తించే విధంగా నరేంద్ర మోదీ గారి పాలన కూడా సాగాలి అని చెప్పి వారందరూ కూడా ఆకాంక్షిస్తూ ఉన్నారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి ఈ గుంటూరు నగరం నుంచి వెళ్ళేటటువంటి ప్రతి ఒక్క భక్తులకి కూడా అక్కడ జరిగినటువంటి ఏర్పాట్ల గురించి ప్రజలందరూ కూడా తెలియజేస్తూ ఉన్నారు కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ముఖ్యంగా పోలీసు వ్యవస్థ ఉత్తరప్రదేశ్లో కానివ్వండి, ఈ రైల్వేలో ఉన్నటువంటి ఏర్పాట్లు రైల్వే పోలీసులు కానివ్వండి, ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా పేరు పేరున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ యోగి ఆదిత్యనాథ్ గారు చేసినటువంటి ఏర్పాట్లకు కూడా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఈ సందర్భంగా.
సురేష్, పద్మనాభం, పద్మనాభం. ఈరోజు అయోధ్యకి ఏడో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంటకి వెళ్ళిన బయ బయలుదేరిన రైలు సురక్షితంగా అందరు ప్రయాణికులతో కూడా ఈరోజు గుంటూరు రైల్వే స్టేషన్ చేరుకోవటం, అందరి కళ్ళల్లో కూడా భావోద్రేకం, ఒక సాధించాం, ఒక మంచి పని సాధించాం, కళ్ళతో చూసామని ఒక తృప్తి మాకు కనిపిస్తుంది. ఈ యొక్క అవకాశం కల్పించిన ఐఆర్సిటీ వాళ్ళకి, అట్లానే ఈ యొక్క రైలు ఏర్పాటు చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క రైలు ఏర్పాటు చేసిన ఉత్తరప్రదేశ్ టూరిజం ఐఆర్సిటీ వాళ్ళకి, అట్లానే ఈ రైలులో మొదటి నుంచి కూడా టికెట్లు బుకింగ్ దగ్గర నుంచి ఆఖరి నిమిషం దాకా కూడా మాకు సహకరించిన పద్మనాభం గారు, అలానే ఈ రైల్వే ఏర్పాట్లు చేసిన సురేష్ జైన్ గారు, రైలు ఎక్కినక్కడి నుంచి ఇప్పుడు దాకా ఉన్న మా నరేంద్ర ముత్యం అన్నాయి, అట్లాగనే అనేక మంది పెద్దలు మాకు సహకరించి వచ్చారు. ఈరోజు అందరం చూస్తుంటే గుంటూరు యావత్తు కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనే మాత మోగిపోతుంది. అందరి కళ్ళల్లో కూడా ఐదు వందల సంవత్సరాల నిరీక్షణ తర్వాత ఆ యొక్క భవ్యమైన రామ మందిరం, దివ్యమైన బాలరాముని చూసామనే ఒక తృప్తి కలుగుతూ మాకు యావత్తు కూడా మరి సహకరించిన రైల్వే డిపార్ట్మెంట్ వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మీడియా వారికి, అట్లానే ఈ ఏర్పాటు చేసిన సంఘ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ యొక్క ఏర్పాట్లు కేవలం రైల్వే శాఖ వల్లనే కాదు, అందరి వల్ల జరిగినాయి. వెళ్ళినప్పటి నుంచి కూడా బెడ్షీట్లు ఇచ్చారు, టైంకి భోజనం పెట్టారు, అక్కడికి వెళ్ళిన తర్వాత మంచి వసతి ఏర్పాటు చేశారు. అట్లనే దర్శనం ఏర్పాటు అయిపోయిన మళ్ళీ రిటర్న్ వచ్చేదాకా కూడా మా వాళ్ళందరూ ఉంటాం. రైల్వే సెక్యూరిటీ వాళ్ళు, పోలీసులు కూడా తీసుకోవడం మాకు అందరు కూడా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్క కళ్ళల్లో కూడా భవ్యమైన బాలరాముని చూసామని ఒక ఆనందం కనిపిస్తుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై. భవ్యమైన రామ మందిరం నిర్మాణంలో పాలు పంచుకుంటూ కరసేవలో పాల్గొన్న శ్రీనివాస్ రెడ్డి గారు, అట్లా మా శివకుమార్ అక్క కూడా ఈ యొక్క ప్రయాణం చేసి ఆ బాలరాముని చూసాం. మా అందరికీ కూడా ఆనందంగా ఉంది.
జై శ్రీరామ్. అయోధ్య ప్రయాణం మాకు చాలా ఆనందదాయకం, చాలా అద్భుతంగా ప్రయాణం సాగింది మా ప్రయాణం అంతా కూడా. ఈ అవకాశాన్ని నరేంద్ర మోడీ గారు మాకు కల్పించినందుకు చాలా ఆనందంగా ఉంది. అక్కడ అడుగడుగునా మాకు ఫుల్ సెక్యూరిటీ ఇచ్చారు. ఇక్కడ నుంచి అయోధ్య వెళ్ళిన దాకా అయోధ్యలో మాకు పూర్తి వసతి ఏర్పాటు చేశారు, దర్శన భాగ్యం కలిగించారు, బాలరాముడి దర్శన భాగ్యం. ఆ బాలరాముని చూస్తుంటే కళ్ళు చెమర్చిపోతున్నాయి, చాలా అందంగా ఉంది. తిరిగి ప్రయాణంలో మాకు ఎక్కడ ఆటంకం లేకుండా అంతా సిఆర్పిఎఫ్ పోలీసులు, ఆర్పిఎఫ్ పోలీసులతో ఫుల్ బందోబస్తు మాకు అందరికీ ఏర్పాటు చేశారు. ఈ ట్రైన్ ఇన్ఛార్జ్కి గుంటూరు నుంచి బయలుదేరిన ఈ ఆస్థా ట్రైన్కి ఇన్ఛార్జిగా నన్ను నుంచోబెట్టి ప్రయాణికులందరినీ క్షేమంగా తీసుకొచ్చిన దాకా వాళ్ళు ప్రతి అడుగడుకి ఫోన్ చేస్తూ ఎలా ఉంది ఏంటని కనుక్కుంటా సాగింది. రాములు వారిని దర్శించడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. అది కూడా ప్రతిష్ఠించిన తొందరలోనే పది రోజుల్లోనే మాకు దర్శన భాగ్యం కలగడం చాలా ఆనందదాయకంగా ఉంది. జై శ్రీరామ్.
గాంధీ గారి కల గ్రామ స్వరాజ్యం, రామరాజ్యం. గాంధీ గాంధీ గారి కల సాకారం అవుతున్నది. అది నరేంద్ర మోడీ గారి ద్వారా సాకారం అవుతుంది. కాబట్టి మనకి రామరాజ్యం ఎంత ముఖ్యమో గ్రామరాజ్యం అంత ముఖ్యం. గాంధీ గారు చెప్పినట్టు గాంధీ సోషలిజంలో భారతీయ జనతా పార్టీ నడుస్తుంది.
ఈ రోజున ఈ యాత్రని మేము ఇంత అద్భుతంగా చూసుకొని రాముల వారిని చూసి వస్తామని చెప్పి మా కల్లో కూడా అనుకోలేదు. నరేంద్ర మోడీ గారు వారి యొక్క కృపతో రా రామ మందిరాన్ని నిర్మించిన తర్వాత మేము అక్కడికి వెళ్ళి రాముల వారిని చూసుకొని చాలా సంతోషంగా ఈ యాత్ర సఫలీకృతం చేసుకొని వచ్చాము. మాకు ఈ ఏర్పాట్లు చేసినటువంటి రైల్వే వారికి, నరేంద్ర మోడీ గారికి, బీజేపీ వారికి, ప్రతి ఒక్కరికి, యోగి ఆదిత్యనాథ్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మా యాత్ర పూర్వము మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఒక్క చిన్న ఇబ్బంది కూడా కలగకుండా మా అన్ని విధాల సకల సౌకర్యాలు, అంటే లగే రైల్వే రైల్వే వారు ఎక్కిన దగ్గర నుంచి దిగేదాకా అన్ ప్రతి ఒక్క ప్రయాణికుణ్ణి చక్కగా వారి సొంత మనుషుల్లాగా చూసుకుంటూ చక్కని ఏర్పాట్లు చేశారు. అక్కడ అందరూ యాత్రికులందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు పడకుండా టెంట్లు ఏర్పాటు చేసి అంత చలిలో కూడా రాముల వారి యొక్క దర్శనాన్ని చక్కగా ప్రతి ఒక్కళ్ళకి, ఏ ఒక్క యాత్రికుడు కూడా అన్నము సత్రము ఉండటానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎన్నో ఎన్నో జాగ్రత్తలు తీసుకొని ఈ యాత్రని సఫలీకృతం చేసిన నరేంద్ర మోడీ గారికి, ఈ యోగి ఆదిత్యనాథ్ గారికి అందరికీ మా కృతజ్ఞతలు తెలిపి శ్రీరాముని యొక్క దయ అందరికీ ఉండాలని, ప్రతి ఒక్కళ్ళు రాముని రాముల వారి యొక్క దర్శనం చేసుకునే భాగ్యం కలగాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
హాయ్ అండి, నా పేరు యజ్ఞశ్రీ. నేను గుంటూరు జిల్లా నుంచి వస్తున్నా. మే- అ- అంతకన్నా ముందు ఆస్థ స్పెషల్ ట్రైన్ వారికి ధన్యవాదాలు. ఎందుకంటే మాకు ప్రతి ఒక్కటి బాగా అందిస్తున్నారు. ఇక్కడ ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. ఫుడ్ కానీ సెక్యూరిటీ కానీ చాలా బాగుంది. జై బీజేపీ. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, ధన్యవాదములు.
శ్రీరామ్. చాలా బాగా జరిగింది, బాగా చూసుకున్నారు మమ్మల్ని, చాలా వైభోగంగా చూపించారు మాకు. ఎక్కడ ఏ ఇబ్బందులు లేకుండా, నాకు ఆరోగ్యం బాగా లేకపోయినా కూడా అందరూ బాగా కేర్ తీసుకొని నన్ను చాలా బాగా చూసుకున్నారు. చాలా thanks Narendra Narendra గారికి, చాలా thanks బీజేపీకి, చాలా thanks Narendra మోడీకి. జై నరేంద్ర మోడీకి జై.
అయోధ్య రాముడి వారి దర్శనం. జై శ్రీరామ్.